హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి April 4, 2025. ఇవాళ శుక్రవారం. 1,05,000 బస్తాలు వచ్చినాయండి. స్టాక్ ఉంది. రాత్రి వర్షం పడిందండి. ఎగుమతి కొట్టోళ్ళు దడిచినాయి, కొద్దిగా రైతులు కూడా దడిచినాయి. కాకపోతే పెద్ద వర్షం కాదు, కొద్దిగే పడింది. పెద్ద వర్షం కాదు కానీ తడిసినాయి. అర్ధరాత్రి కదండి, తడిసినాయి కొద్దిగా. సో ఎగుమతి కొట్టోళ్ళు ఇంట్రెస్ట్గా కొనలేదండి ఇవాళ. రేట్లు అయితే స్టడీ మార్కెటే. కొన్ని రకాలకి మార్కెట్ డౌన్ అనిపించింది. ఆ రకాలు ఏంది, మిగతా ఈ స్టడీ మార్కెట్కి ఉన్నాయి ఆ రకాలు ఏంది, చివరిదాకా చూడండి. లైక్ చేయడం మర్చిపోమాకండి. ముందుగా మనం దేవనూరు డీలక్స్ కర్నూలు డీడీలు బాగా తక్కువ వచ్చినాయండి. ఉన్నాయి 7,000 నుంచి ఉన్నాయండి ఆ రకాలు. మీకు కావాలంటే క్వాలిటీలు చూడండి. ఎగురు పిక్కలు ఉంటాయి, వాటర్ స్ప్రే ఉంటాయి, తెలపర ఉంటాయి. అవి ఇంకా అవి క్వాలిటీలు పెద్ద మంచి క్వాలిటీలు కాదండి. 7,000 నుంచి స్టార్ట్ అయింది. 10,000 లోపే జరుగుతున్నాయండి మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు, బెస్ట్ చల్లదనాలు. దేవనూరు డీలక్స్ ఉన్న దాంట్లో బెస్ట్, బెస్ట్ ప్లస్ అయితే 11,000, 11,500 అండి టాప్. 1081 కనిగిరి రకాలు కనబడ్డాయి. డీలక్స్ క్వాలిటీ మీకు వీడియో పెడతాను చూడండి. 12,000 వేశారు. మన గద్వాల ఏరియా అయితే లేవు. ఒకవేళ ఉన్నా 7,000 నుంచి 8,000, 9,000 అంటే అండి మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు అయితే. ఇక 273 కుబేరా ఓన్లీ మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు ఉన్నాయి, చల్లదనాలు ఉన్నాయి. 9,000 నుంచి 10,000 లోపే అడిగారు. బెస్ట్ లేవు. డీలక్స్లు కావాలని తిరుగుతున్నారు. 12,000 అయినా ఇస్తానంటున్నారు. డీలక్సే కావాలంటున్నారు. ఆ రకాలు మార్కెట్లో లేవు. కానీ నంబర్ 5 కౌంటర్ సేల్స్ పోయే రకాలు లేవు. కర్ణాటక ఉన్నాయి, లేదంటే దేశవాళీ ఉన్నాయి అంతే. కౌంటర్ సేల్కి పనికొచ్చే రకాలు లేవు. మీడియాలు కర్ణాటకలు 8,000 నుంచి 9,000 కొద్దిగా శుద్ధంగా ఉన్నాయి. మీడియం బెస్ట్ రకాలు మన దేశవాళీ రకాలు అయితే మీడియాలో మంచి అనుకోండి. 10,000 నుంచి మీడియం బెస్ట్ రకాలు 11,000 మన దేశవాళీ రకాలు, మాచర్ల ఇటు ఇటు రకాలు. ఇంకా నంద్యాల కూడా అంతే. ఇంకా వాటిలో నంద్యాలలో కాస్త కౌంటర్ సేల్కి పనికొచ్చే రకాలు అంటే 12,000 చూశాను నంబర్ 5, అంతమించి రకాలు లేవు. ఇంకా 341 భద్రాచలం క్వాలిటీలు 10,000 నుంచి 11,000 దాకా ఉంటాయండి. తెలపర ఉంటాయి, పక్క తెలపర ఉంటాయి, లైట్ కలర్లు ఉంటాయి. మీడియాలు మీడియం బెస్ట్ల కింద అనుకోండి. బెస్ట్ 11,000, 11,500, డీలక్స్ ఉంటే 12,000. ఇవాళ క్వాలిటీలు లేవు. పైగా 3-4 అనుకునే పార్టీలు అంత హడావుడికి కొనలేదు ఈరోజు. వాళ్ళు ఏంటంటే వాళ్ళ బస్తాలు తడిసినాయి అవి చూసుకునే దానికే సరిపోతుంది. వాళ్ళ ఖరీదు మీద ఇంట్రెస్ట్ చూపించట్ల. ఇవాళ సేల్స్ చాలా వరకు ఆగినాయి కూడా నన్ను అడిగితే. అంటే కొన్ని సేల్స్ అయినాయి, కొన్ని ఆగినాయి, ఉన్నది చెబుతున్నా. ఇంకా దేశవాళీ 341లు మీడియాలు, ఎగురు పిక్కలు, చల్లదనాలు, పండు తగిలేయి 8,000 నుంచి 10,000 లోపేనండి. మీడియం బెస్ట్ రకాలు 10,500 నుంచి 11,000 అంతే. అది కూడా మంచి రకాలు. బెస్ట్ 12,000, బెస్ట్ ప్లస్ అనుకోండి 12,500. ఎక్కడన్నా యార్డు మొత్తం మీద డీలక్స్ ఉంటే 13,000 వేస్తారు దేశవాళీ అయితే.
ఇంకా 5531 సింజెంటా బ్యాడిగీలు మీడియాలు మన కర్ణాటక అయితే 6,500, 7,000 నుంచి 8,000 కొంటున్నారండి. కొద్దిగా శుద్ధమైన రంగులు ఉంటే వాటిలో 9,000 దాకా పోతున్నాయి బెస్ట్ అనుకోండి వాళ్ళకి. మన దేశవాళీ మీడియాలు అయితే 8,000 కాడి నుంచి 9,000 మంచి రకాలు మీడియాల్లో. మీడియం బెస్ట్ అనుకోండి, బాగా సైజు ఉంటే రంగు బాగుంటే 10,000. బెస్ట్ 11,000, డీలక్స్ 11,500 చూశాను, అంత మించి రకాలు లేవు మార్కెట్లో. ఇంకా 355 బ్యాడిగి మీడియాలు లైట్ కలర్లు తెల్లపర తిరిగిపోయి ఉంటాయి, కలర్ మారిపోయినాయి. 7,000, 7,500 నుంచి 8,000. రంగులు బాగున్నా మీడియాలు 355 బ్యాడిగి 9,000 అండి. ఇంకా తొడయాలు తీసేవాళ్ళు ఒక రేటుగా కొనట్లేదండి, రకాన్ని బట్టి సైజుని బట్టి చల్లదనాలు పండు దొగలేని దాన్ని బట్టి 9,000 నుంచి 9,500 నుంచి 11,000 దాకా కొంటున్నారు. చల్లదనం తొడియాలు బెస్ట్ బెస్ట్ చల్లదనాలు. ఇంకా బెస్ట్లు మార్కెట్లో 11,000 నుంచి 12,000 చూశాను. డీలక్స్ 12,500 top quality. కాకపోతే ఈ 12,500 వేసారు లేదో మధ్యాహ్నం చూస్తానండి, ఎందుకంటే ఇవాళ శుక్రవారం కదా, 12,000 అడిగారని తెలిసింది, చూశాను, వీడియో కూడా తీశాను. ఒకవేళ అది 12,500 కనుక్కుంటే 12,500, లేనంటే 12,000 అడిగినట్లు ఇవాళ. బెస్ట్ ప్లస్ అనుకోండి 355 బ్యాడ్ 12,500 చెప్పలేము. అయితే ఒకవేళ అయింది పడిందంటే మధ్యాహ్నం చెప్తా. ఇక క్లాసిక్ రకాలు 8,000, 8,500 ఎక్కువ జరుగుతున్నాయి క్లాసిక్లు. మీడియం బెస్ట్లు బెస్ట్ రకాలు మహా అంటే 9,000 అండి. కౌంటర్ సేల్ వాళ్ళకి లైట్ కలర్ పనికొస్తాయి, లేదంటే 8,000, 8,500 అడుగుతున్నారు మన క్లాసిక్ రకాలు. 275, 279 కూడా మ్యాక్సిమం ఏ రేట్లు అడుగుతున్నారు. మనం బుల్లెట్ మర్చిపోతున్నామండి, సారీ ఏమనకబాకండి. బుల్లెట్లు నాకు తెలిసి ఇవాళ బెస్ట్ రకాలు 11,000 నుంచి 11,500. కాకపోతే వాటిలో ఏదో ఒక ప్రాబ్లం ఉంటుంది, సైజ్ తక్కువ ఉంటాయి దాంట్లో, లేదంటే తెలపర ఉంటాయి, లేదంటే పండన్న తగులుతాయి. బెస్ట్లే 11,000, 11,500 అడిగారు. డీలక్స్ ఉన్న దాంట్లో బెస్ట్ ప్లస్ అండి, డీలక్స్లో కాదు కానీ 12,000, 12,500 అంత క్వాలిటీ లేవండి మార్కెట్లో ఇవాళ బుల్లెట్. ఎల్లో గోల్డ్ ఏం కనపడలేదు. ఇంకా 2043లో ఒక రేటుగా లేవండి, 8,000 నుంచి ఉన్నాయి, 10,000 లోపు మీడియాలు మీడియం బెస్ట్ రకాలు ఉన్నాయి. బెస్ట్ రకాలు 11,000 నుంచి 12,000 దాకా ఉంది బెస్ట్ మంచి క్వాలిటీలు అయితే 12,000 టాప్ మన 2043 రకాలు. మంచి రకాలు తక్కువ ఉన్నాయిలేండి మార్కెట్లో. ఇంకా బంగారం విషయానికి వస్తే బంగారం కూడా 7,000 నుంచి 8,000 దాకా మీడియాలు, రంగులు బాగుంటాయి. ఇంకా మీడియం బెస్ట్ రకాలు మంచి రకాలు 9,000, బెస్ట్ రకాలు 10,000 నుంచి 11,000 అండి. బెస్టే అనుకోండి, మంచి రకాలు 10,000 నుంచి 11,000. ఇక 334లు తెలంగాణ, కర్ణాటక, ఈ గద్వాల్ ఏరియా, కర్నూలు 7,000 నుంచి 8,000. సూపర్ 10 మంచి రకాలు ఆరుదలు ఉంటాయి, 9,000 అండి వాళ్ళకి. గద్వాల్ ఏరియా కాస్త ఆరుదలు ఉంటాయి, వాటర్ స్ప్రే ఉండవు, మంచి రకాలు 9,000 నుంచి 10,000 అండి బెస్ట్లు, సూపర్ 10 అయినా 34 అయినా. ఇక మాచర్ల మన అదే పల్నాడు ఏరియా కొద్దిగా బాగుంటే 10,000, 10,500 నుంచి బెస్ట్లు అండి 11,000. ఉన్న దాంట్లో బెస్ట్ ప్లస్ రకాలండి 12,000. అదే నంద్యాల కూడా అంతే పోతున్నాయి. కాకపోతే ఎక్కడన్నా నంద్యాల డీలక్స్ ఉంటే 13,000 వేస్తున్నారంటండి, మనకేం కనపడలా. వీడియో తీద్దాం అనుకున్నాను కానీ 13,000 రకాలు ఎక్కడ నాకు కనపడలా. యార్డు మొత్తం మీద ఎక్కడన్నా ఉంటాయండి గ్యారంటీగా.
తేజాలండి, తేజాలు ఇవాళ స్పీడ్గా ఎవరు కొనలేదు. మెయిన్ ప్రాబ్లం ఏంటి చెప్పాను కండి, నిన్న రాత్రి వర్షాలు తడిసినాయి. ఆ వర్షాన్ని తడిసిన రకాలు ఎట్లా ఉన్నాయి ఏందనే వాళ్ళు ఆ కథలోనే ఉన్నారు. కానీ కొన్నారు, కొనకుండా ఏం కాదు, కొన్నారు. మీడియాలు 8,000 నుంచి 9,000, కొద్దిగా నిండు మంచి రకాలు పిక్కలు మీడియాలు లాంటివి ఏమైనా ఉంటే 9,000 నుంచి 10,000. మీడియం బెస్ట్ రకాలు 10,500 నుంచి 11,000, 11,500 దాకా ఇచ్చారు మంచి రకాలు అయితే మీడియం బెస్ట్లో. బెస్ట్ అండి మార్కెట్లో 11,000 నుంచి 12,000 బాగా జరుగుతుంది బెస్ట్లే, కొద్ది చల్లదనమైన కొద్ది మంచి రకాలైన. బెస్ట్ ప్లస్లో అయితే 12,500, డీలక్స్ 12,800, సూపర్ డీలక్స్ 13,000 అండి మార్కెట్. తేజ స్టడీ మార్కెటే, సేల్స్ కొద్ది పర్లేదు. కానీ మెయిన్ ప్రాబ్లం చెప్పాను, వర్షం ఎఫెక్ట్, తడిసినాయి, చాలా వరకు తడిసినాయి. అంటే మరీ బాగా ముద్దలు ముద్దలు కాదు, తడిసినాయి రాత్రి. తాలు విషయానికి వస్తే తేతాలు 5,000, 5,500 అంటే పాల క్వాలిటీలు అండి. కొద్దిగా ఆరుదాలు కావాలంటే 5,800 నుంచి 6,000 రంగులు. ఎరుపు లాంటివి తగులుతున్నాయి అక్కడక్కడ 6,500 ఇంకా 7,000 లేదు నాకు తెలిసి. నేను చూసింది 6,500 బాగున్నాయి క్వాలిటీలు. ఆరుమూరు తాలు 4,000, 4,500 ఎక్కువ, 5,000 కష్టం తక్కువ. సీడ్ తాలు కూడా 4,000, 4,500, 5,000 ఎక్కువ జరుగుతుంది. డీలక్స్ తాలు అయితే ఎరుపులాగా ఉంటే 5,500 పడుతున్నాయి. 34 తాలు వచ్చేసి వాటర్ స్ప్రే ఉంటాయండి, 3,500 నుంచి 4,000 ఎక్కువ జరుగుతున్నాయి. 4,500 అంటే ఇంకా డీలక్స్ తాలు ఎరుపులాగా ఉంటేనే 4,500, 5,000 లేదు. సో ఇదండి మార్కెట్ రిపోర్టు. ఇవాళ మార్కెట్ పరిస్థితి చెప్పాగా మీకు, వర్షం ఎఫెక్ట్ ఉంది, అందరు ఇంట్రెస్ట్గా చూపించట్లేదు, అది వాస్తవం. మళ్ళీ సోమవారం మార్కెట్తో మళ్ళీ మీ ముందుంటానండి. ఎప్పట్లాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. రిక్వెస్ట్ అండి, ఏ రోజు మార్కెట్ ఆ రోజే చెబుతున్నా. కొంతమంది పాత వీడియోలు చూసి చెబుతున్నారు, పాత మొన్న సోమవారం మంగళవారం 13,200 అయింది, బుధవారం కూడా అయింది, ఇవాళ లేదు ఎందుకని అడుగుతున్నారు. ఏమనంటే మార్కెట్ బట్టి ఏ రోజు మార్కెట్ ఆ రోజు ఉంటుందండి. సో రిక్వెస్ట్ అండి, మళ్ళీ సోమవారం మార్కెట్ కలుద్దాం.